డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కోఆర్డినేటర్ లక్ష్మీనరసింహ, జాతీయ కమిటీ సభ్యులు యువి రావు ఉప్పినివలస సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, సహాయ కార్యదర్శి సతీష్, కోశాధికారి సూర్యనారాయణ పర్యవేక్షణలో ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదట డిజెయు విశాఖ జిల్లా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. డిజెయు నూతన విశాఖ జిల్లా కార్యవర్గ అధ్యక్షులు సుంకసూరి సారా జ్యోతి, ఉపాధ్యక్షులు డి రాజారావు, కార్యదర్శి పివివి శేఖర్, సహాయ కార్యదర్శి ఎంజీఆర్, కోశాధికారి నాగరాజు, కార్యనిర్వాహకులు నాగల రాజేష్, కమిటీ సభ్యులు కరుకు రమేష్ చంద్ర, దుర్గాప్రసాద్, కొప్పుల మహేష్, బీకే కిషోర్, చదరం రమేష్, బలివాడ కన్నబాబు తదితరులు సమావేశం ఆమోదించింది. ఈ కార్యక్రమంలో స్థానిక అనకాపల్లి పరిసర ప్రాంతాల జర్నలిస్టులు హాజరయ్యారు.
ఉండగలిగినప్పుడే రిజిస్ట్రేషన్కు ఎలిజిబుల్ అవుతామని ఆ కార్మిక శాఖ నుంచి మనకు ఉన్నటువంటి సమాచారం. దాంట్లో భాగంగానే మొదటిగా విశాఖ జిల్లాలో విశాఖ జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకొని, దాని తర్వాత శ్రీకాకుళం, దాని తర్వాత ఇంకా ఎక్కడెక్కడ మన మన్యము, తర్వాత రాయలసీమ, తర్వాత వైజాగ్, సరే విజయవాడ, ఇట్లా కొన్ని జిల్లాలుగా మనకు ఆల్రెడీ టచ్లో ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ మిత్రులు దాదాపుగా ఒక ముగ్గురు రాష్ట్ర కమిటీ మిత్రులు ఉన్నారు ఈ సమావేశంలో. ఒక జాతీయ కమిటీ మిత్రుడు ఉన్నాడు. ప్రతి రాష్ట్రం నుంచి జాతీయ కమిటీలోకి ఒక ఇద్దరిని తీసుకోవడం జరుగుతుంది. ప్రతి జిల్లా కమిటీలోకి ఒక ఇద్దరిని జిల్లా కమిటీకి స్టేట్ కమిటీ వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి జిల్లా నుంచి ఒకరిని తీసుకొని స్టేట్ కమిటీ బాడీ ఎన్నుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మొన్న మేము ఎన్నుకున్న స్టేట్ కమిటీ బాడీ ఒక నైన్ మెంబర్స్తో అడక్ బాడీ ఎన్నుకున్నాము. దాన్ని విస్తరింపజేయాల్సిన అవసరం ఉంది. అంటే ఏ ఉన్నా కూడా మన యూనియన్లో మనం మాట్లాడుకుంటూ మనం పరిష్కరించు ఘర్షణ ఐక్యత అనేది ప్రతి దగ్గర ఉంటుంది. కుటుంబంలో కూడా అన్న తమ్ములు, పిల్లలు, తల్లులు గొడవలు పడ్డా కుటుంబంలోనే ఉంటారు తప్ప పక్కకు పోయి వేరే కుంపట్లు పెట్టరు. మన దాంట్లో ఉన్నటువంటి మిత్రులు కూడా ఎన్ని ఘర్షణలు ఉన్నా ఏమున్నా మనం మనం మాట్లాడుకొని ఐక్యతగా ముందుకు వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం. మన పేరులోనే ఉందని సంజయ్ గారు చెప్పారు. వాస్తవానికి ఆ పేరులోనే ఉంది ప్రజాస్వామ్యం అనే పదం ఉంది. ఆ ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఉండగలిగినప్పుడే దానికి న్యాయం చేయగలుగుతాం. సరే, అందరికీ ఒకే అనుభవం ఉందా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేని వాళ్ళకు నేర్పిద్దాం, ఉన్న వాళ్ళు తెలుసుకొని ఇంకా ముందుకెళ్దాం. ఇది ఇక్కడితోటే ఆగేది కాదు, ఇది ఇంతటితోటే మనం నిలబడతామని కాదు, మనకు ఇంకా సంఖ్య పెరగాలి. మిత్రుడు బివి వెంకట్ గారు చెప్పినట్టు ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అది వైజాగ్ పట్టణంలో జరుగుతున్నటువంటి కొంతమంది అసలు ఇది అవసరమా, ఇక్కడ ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఏం చేస్తున్నారు, ఏం చేయాలని ఎవరిని ఏమనట్లే. మనం మనకున్న సమస్యలు మనం మాట్లాడుకోవడం కోసమే ఒక యూనియన్ ఫామ్ చేసుకున్నాం. దాన్ని ఓర్వలేక, జీర్ణించుకోలేక, దాన్ని ఎట్లా చీల్చాలి, దాని మీద ఎట్లా బురద చల్లాలి. ఒక బురద ఏంటంటే ఒక ఒక వరవడి స్టార్ట్ చేశారు. ఏంటి, దానికి రిజిస్ట్రేషన్ నెంబర్ లేదంట. మనందరం జర్నలిస్టులు, మనందరికీ సమాజం పట్ల ఎంతో కొంత అవగాహన ఉన్న వ్యక్తులు. రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయి, నాన్ రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయని మనకు ఒక ఐడియా ఉంటుంది. ఒక ముప్పై సంవత్సరాల క్రితం వెనకకి వెళ్తే అసలు రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్స్ లేవు. ఏదైనా బస్తీలో ఉన్న సంఘం కానించి కానీ, గ్రామంలో ఉన్నటువంటి చిన్న సంఘం కానించి కూడా వాళ్ళు పెట్టుకొని నడిపించుకొని ఒక ఐక్యతగా సమస్య పట్ల ఫైట్ చేసి తప్ప రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి. దాని తర్వాత గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి అనేక స్కీములు, అనేక మార్పులు, అనేక ఆయనలోకి వెళ్ళి వీళ్ళు చేసే అటువంటి స్ట్రగుల్స్ కొంత లిమిట్ గా ఉండాలనే దానికోసమే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ యాడ్ చేశారు గవర్నమెంట్. దానికి ఒక లిమిటేషన్ బిల్డ్ అంటే లిమిటేషన్ గా మన పోరాట రూపం ఎలా ఉండాలనేది వాళ్ళు దాన్ని సైజ్ చేశారు. మనం ఎంత మేరకు పోరాడాలి, ఎక్కడ మేరకు పోరాడాలి, ఎవరితో ఫైట్ చేయాలి, ఆ ఫైట్ గవర్నమెంట్ కు అనుకూలమైనటువంటి ఫైట్ అయి ఉండాలి, గవర్నమెంట్ కు వ్యతిరేకమైనటువంటి ఫైట్ ఉండొద్దు అనే ఒక భయాలలో రిజిస్ట్రేషన్ లో ఉన్నటువంటి సర్క్యులర్ లో ఉన్నటువంటి విషయాల దాని లిమిట్ లో పనిచేయడానికే రిజిస్ట్రేషన్ అనేది మనకు ఒక కంట్రోల్ పెట్టారు. కాబట్టి మినిమం మిగతాది ఏమీ లేదు. ఇక్కడ నాన్ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ చాలా ఉన్నాయి, ఎన్నో ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉన్నాయి కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మనం రిజిస్ట్రేషన్ తోటే వెళ్ళాలనుకున్నాం. కాకపోతే దానికి కొంత టైం పడుతుంది. ఆ టైంని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అర్థం చేసుకోకుండా ఎవరు మాట్లాడితే వాళ్ళకు ప్రతి ఒక్క అంటే ఇప్పుడు మన కమిటీలో ఉన్న మనం సమాధానం చెప్పగలుగుతాం. ఎవరో దారిలో పోయే దానయ్య మనకు క్వశ్చన్ చేస్తే అతను మనతో ప్రయాణంలో ఉంటాడు అనుకుంటే అర్ధ గంట సేపు నిలబడి అతనికి సమాధానం చెప్పి అతను మన దారిలోకి తీసుకురావచ్చు. అసలు అతనికి సంబంధమే లేదు, అతను మన మీద ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు. ఆ ప్రయోగాలు చేసే వ్యక్తులు మన పట్ల మాట్లాడినప్పుడు అక్కడి నుంచి మనం ఎంత తొందరగా క్రాస్ చేసి వెళ్ళిపోతే మనకు అంత మంచిది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మిగతా ఇక్కడ ఉన్నటువంటి యూనియన్స్ కూడా రేపు పొద్దున మనం కలిసి స్నేహభావంగా ఒక సమస్య పట్ల ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ యూనియన్ వేరు, ఈ యూనియన్ వేరు, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. కానీ ఒక కలయిక కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరితో మనకు ఘర్షణ లేదు, ఎవరితో మనకు విభేదాలు లేవు, ఎవరు మనతో వచ్చినా కలవడానికి సిద్ధం, మనం ఎవరితోనైనా కలవడానికి సిద్ధం. కానీ ఇక్కడ విజేఎఫ్ అనే చర్చ చాలా జరిగేది, అసలు దాని గురించి మాట్లాడుకోవద్దు. కానీ ఒక్క నిమిషం మనకు అవసరం.
ఇది జాతీయ కమిటీగా దేశవ్యాప్తంగా విస్తరించాలనుకుంటున్నటువంటిది డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్. విజేఎఫ్ ఓన్లీ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ కోసం పనిచేస్తున్నటువంటిదే విజేఎఫ్ అను అని నేను అనుకుంటున్నాను. నాకు కూడా పూర్తిగా తెలియదు, కొంతమంది మాట్లాడారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండొద్దా, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండొద్దా అంటే నో అభ్యంతరం ఎవరికీ లేదు, ఉండొచ్చు. ఒక మనిషి ఎక్కడైనా ఎన్ని సంఘాలైనా ఉండొచ్చు, కానీ ఆయన వెళ్ళే దారి ఎక్కడనే డిసైడ్ చేసుకోవాలి.
లేచింది.
ఒకేసారి మనం పది రకాల ఆహారాన్ని తీసుకుంటే కడుపు చెడిపోయి వామిటింగ్ అయ్యి హాస్పిటల్ పాలవుతాం.
రోడ్డు వస్తున్నాడంట, వాడు తయారయ్యి బయటికి వెళ్తున్నాడు. వాడి ఫోన్ చేస్తాను, వాడు పంపించు.
సరైన ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, దానికి తోడు ఇంకేదైనా తీసుకుంటే కొంచెం శక్తి వస్తుంది.
రోడ్డు మీద ఆటో దగ్గర నుంచి ఆటో దగ్గర నుంచి వస్తాడంట.
అట్లా మన సంస్థను మనం ఎలా చూడాలి, మనం ఎట్లుండాలి, మన సంస్థలో ఉన్న సభ్యులు ఎలా ఉండాలి, అది మనం నేర్చుకోగలిగితే, అది మనం తెలుసుకోగలిగితే, క్రమశిక్షణ అంటే అర్థం ఏంటి?
తయారయ్యి అవును, తీసుకెళ్తాను. అవును,
ఒకే మాట, ఒకే బాట, ఒకే ఆలోచన ఉన్న వాళ్ళే క్రమశిక్షణ.
సరే అదే నేను ఫోన్కి వస్తున్నాడంట, నేను ఫోన్ తీసుకెళ్తాడంట.
అది లేకుండా విచ్చలవిడిగా మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే క్రమశిక్షణ కిందికి రాదు.
లేదు, తయారై ఉండు, తయారై ఉండు, వస్తున్నాడు.
కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి.
రోడ్డు మీద నుంచో, రోడ్డు మీద నుంచో.
మన ప్రణాళికలో చాలా విషయాలు పొందుపరచారు.
వెళ్ళి అక్కడి నుంచి నాకు ఫోన్ చేయి మళ్ళీ.
ఆ ప్రణాళికలు ఇంకా కొంచెం టైం పడుతుంది పూర్తి స్థాయిలో, అంటే దేశవ్యాప్తంగా విస్తరింపజేయాలనుకుంటున్నటువంటి ప్రణాళిక ఒక ప్రాంతానికో ఒక యాభై మందికో వంద మంది వ్యక్తులకో పరిమితమైనటువంటి ప్రణాళిక కాదు. కాబట్టి దాంట్లో చేర్చే ప్రతి అక్షరం కొన్ని వందల మంది దాన్ని స్టడీ చేస్తున్నటువంటి సందర్భం ఉంది. అది మేధావి సెక్షన్, ప్రొఫెసర్స్ కావచ్చు, లేదా యూనియన్ లీడర్స్ కావచ్చు, లేదా కార్మిక శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకొనే ఒక ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది.
రాష్ట్ర కమిటీ తర్వాత నేషనల్ కమిటీ, అప్పుడండి మాకు రిజిస్ట్రేషన్ అవుతుంది. యూనియన్ యాక్ట్ ప్రకారం మేము వెళ్తాము. యూనియన్ యాక్ట్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇందులో ఉండే వాళ్ళందరికీ లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి కన్విన్స్ చేసి యూట్యూబ్ ఛానల్స్ అయినా సరే, సోషల్ మీడియా అయినా మనం ఏం పేరు పెట్టుకున్నా సరే వాళ్ళందరినీ కూడా మన దాంట్లో కన్వర్ట్ చేసి ఇప్పుడు ఈ పది మంది కూడా అట్లీస్ట్ నెక్స్ట్ సమావేశంలో ఒక పది మందిని తీసుకురాగలిగితే మెంబర్లు ఒక మంది ఒక వంద మంది అవుతారు. అలా ప్రతి అలా ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మన ఇప్పుడు విశాఖ జిల్లా కాకుండా అనకాపల్లి జిల్లా సపరేట్ అయిపోయింది. సో అనకాపల్లి జిల్లాకి వేయాలి. ఆ జిల్లాకు కూడా పది మంది ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా కాన్స్టిట్యుయెన్సీ అన్నమాట, యలమంచిలి, చోడవరం, అలాగే మన్యం, పాడేరు మన్యం అలాగని చెప్పి వేయాలి కమిటీని. సో అలా ఎక్స్పాండ్ అవుతూ మన ఒక ఒక మర్రి చెట్టు ఎలాగైతే ఊడలు ఊడలు ప్లస్ కింద మీద కూడా ఎక్స్పాండ్ అవుతుంది, అలా మనం ఎక్స్పాండ్ అవ్వాలి. అది తర్వాత ఇంకేంటంటే ప్రింట్ మీడియా ప్రింట్ మీడియా అంటే ఇంకేం లేదు. ఎందుకంటే ఈనాడు నాకు ఒక ఇన్విటేషన్ పంపిందన్నమాట, మీరు ఆన్లైన్ ఇచ్చేయండి, ఇది మీ పాస్వర్డ్ అని చెప్పి Visakha news at the rate of Gmail dot కామ్కి వాళ్ళు ఇన్విటేషన్. ఎందుకంటే ఇప్పుడు ఎవరు పేపర్ చదవడం లేదు, ఇరవై సంవత్సరాల లోపల అసలు అన్నీ మొబైల్లో చూసుకుంటున్నారు. ఇంకా ఏజ్ దాటిపోయిన తర్వాత కళ్ళు కనపడక కొంతమంది పేపర్ పేపర్ అనేది చదవడం లేదు. దాని ఉదాహరణ ఏంటంటే నిజంగా కనుక పేపర్ డిమాండ్ ఉంటే ఈనాడు పీడిఎఫ్ పెట్టి ఎవడైనా పెడితే వాడి మీద కేసు పెట్టచ్చు, వాడికి హక్కు ఉంది ఈనాడికి. ఎందుకు పెట్టడం లేదంటే ఇలాగైనా సరే చదువుతారు, మాది వెళ్తారని చెప్పి వాళ్ళు ఊరుకుంటున్నారు. అది కేవలం గవర్నమెంట్ మీద సపోర్ట్ చేసుకుని వాళ్ళు బేస్ అవుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇప్పుడేమో సాక్షి, ఆంధ్రప్రభ అవుతున్నాయి. సో అలా మనం ఎక్స్పాండ్ అవ్వాలి. ఇది మన హైరార్కి ఎలా ఉంటుంది అన్నమాట. జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ, దీని ప్రకారం ఉంటుంది. కాబట్టి యూనియన్ కంపల్సరీ యూనియన్ మెంబర్షిప్ ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా వస్తుంది. ఒక త్రీ మంత్స్ అయినా, ఫోర్ మంత్స్ అయినా, సిక్స్ మంత్స్ అయినా వస్తుంది, మనకు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మనం ఇది ఈ స్ట్రింగర్స్ కానీ మరి అంటే బాగా ముదురులు ఇంకొక దాంట్లో పొజిషన్లో ఉన్న వాళ్ళు రాకపోవచ్చు, కానీ మామూలుగా కమిటీ మెంబర్స్ లేకపోతే ఆర్డినరీ మెంబర్స్ ఉన్న వాళ్ళు మనం అట్రాక్ట్ చేయొచ్చు. ఓకే, ఫైనల్గా ఏంటంటే మనకి ప్రెమిసెస్ ఇచ్చిన వాళ్ళకి ఎవరైనా సరే ఈ స్పాన్సర్ స్కూల్కి ప్లస్ ఈ స్పాన్సర్స్ ఫుడ్ ఎవరైనా స్పాన్సర్ వాళ్ళకి కూడా ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాం.
స్కూల్ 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 మేనేజ్మెంట్
జాతీయ కమిటీ అని ఉంటుంది. దాని తర్వాత జిల్లా కమిటీ ఇంకా మనకి ఎక్కువ మంది మెంబర్స్ వస్తే మనం ఏంటంటే నియోజకవర్గ లెవెల్కి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఏంటంటే పార్టీ నిర్మాణము మీకు తెలుసు, మావోయిస్ట్ పార్టీ ఎందుకంటే ఎంతవరకు ఉందంటే ఫౌండేషన్ బాగుంటుంది. నా అభిప్రాయం ఏంటంటే ప్రతి కమిటీలో కూడా ఐదు ఉండాలి. ప్రతి కమిటీకి కూడా అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, ఉప కార్యదర్శి, కోశ కోశాధికారి, ఈ ఐదు కూడా ఎన్ని లెవెల్లో ఉంటాయి.
అన్నీ అయిపోయాయి. కర్నూలు అందరూ
అంతర్జాతీయ అంతర్జాతీయం, జాతీయం, రాష్ట్రం, జిల్లా, అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, తర్వాత మండల స్థాయి, పంచాయతీ స్థాయి, ఇలాగా అలా మనం బిల్డప్ చేసుకుంటూ ఉండాలి.
ఈ సమావేశానికి హాజరైన వారు, ఈ తీర్మానాన్ని ఆమోదించిన వారు అని పెట్టేసి.
అదొకటి. తర్వాత ఇంకెక్కడ ఏంటంటే మాకు మా ఇంటి దగ్గర జరిగింది, ఒక పదిహేను మంది కలిపి మాధవధార జర్నలిస్ట్ అసోసియేషన్ పెట్టారు. పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం, ఒక షాల్ కప్పడం, కప్పి ఏంటంటే మేము ఇలాగా వెల్ఫేర్ ఫండ్ పెడుతున్నామండి, మేము ఎవరు వాడడం డబ్బులు అని చెప్పి. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, ఇరవై లక్షలు కలెక్ట్ చేశారు.
ఆన్లైన్ ఆధ్వర్యంలో.
బాబా అన్నా.
ఇరవై లక్షలు కలెక్ట్ చేశారు. అది కాకుండా ఇప్పుడు దాన్ని లీడ్ చేస్తుంది ఈనాడు మాధవధార డేట్లని ప్రసన్న కుమారు. బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి బిల్డింగ్ అయితే రెండు లక్షలు, ఫ్లోర్ వైలేషన్ అయితే యాభై వేలు ఇవ్వాలన్నమాట ఆయనకి.
పేరు వచ్చిందన్న.
ఇంకా ఆయన ఏం చెప్తున్నాడంటే మాధవదా ఇంకా ఇంకా ఏ జర్నలిస్టు రాడు మీ బిల్డింగ్ మీదకి అని చెప్పి డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు. సరే, నేను స్వతహాగా వెళ్ళను, ఇంకెవరో సూర్యాలో పనిచేస్తుంది, అప్పుడు నా దగ్గర స్ట్రింగర్గా చేసేవారు రమణ.
జాతీయ కమిటీ అని ఉంటుంది. దాని తర్వాత జిల్లా కమిటీ ఇంకా మనకి ఎక్కువ మంది మెంబర్స్ వస్తే మనం ఏంటంటే నియోజకవర్గ లెవెల్కి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఏంటంటే పార్టీ నిర్మాణము మీకు తెలుసు, మావోయిస్ట్ పార్టీ ఎందుకంటే ఎంతవరకు ఉందంటే ఫౌండేషన్ బాగుంటుంది. నా అభిప్రాయం ఏంటంటే ప్రతి కమిటీలో కూడా ఐదు ఉండాలి. ప్రతి కమిటీకి కూడా అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, ఉప కార్యదర్శి, కోశ కోశాధికారి, ఈ ఐదు కూడా ఎన్ని లెవెల్లో ఉంటాయి. అంతర్జాతీయ అంతర్జాతీయం, జాతీయం, రాష్ట్రం, జిల్లా, అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, తర్వాత మండల స్థాయి, పంచాయతీ స్థాయి, ఇలాగా అలా మనం బిల్డప్ చేసుకుంటూ ఉండాలి.
ఈ సమావేశానికి హాజరైన వారు, ఈ తీర్మానాలను ఆమోదించిన వారు అని పెట్టేసి
అదొకటి. తర్వాత ఇంకెక్కడ ఏంటంటే మాకు మా ఇంటి దగ్గర జరిగింది, ఒక పదిహేను మంది కలిపి మాధవధార జర్నలిస్ట్ అసోసియేషన్ పెట్టారు. పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం, ఒక షాల్ కప్పడం, కప్పి ఏంటంటే మేము ఇలాగా వెల్ఫేర్ ఫండ్ పెడుతున్నామండి, మేము ఎవరు వాడడం డబ్బులు అని చెప్పి, మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, ఇరవై లక్షలు కలెక్ట్ చేశారు.
హాజరైన ఆధ్వర్యం
అన్నా
ఇరవై లక్షలు కలెక్ట్ చేశారు. అది కాకుండా ఇప్పుడు దాన్ని లీడ్ చేస్తుంది ఈనాడు మాధవధార డేట్లని ప్రసన్న కుమారు. బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి బిల్డింగ్ అయితే రెండు లక్షలు, ఫ్లోర్ వైలేషన్ అయితే యాభై వేలు ఇవ్వాలన్నమాట ఆయన. ఇంకా ఆయన ఏం చెప్తున్నాడంటే మాధవధార ఇంకా ఏ జర్నలిస్ట్ రాడు మీ బిల్డింగ్ మీదకి అని చెప్పి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. సరే, నేను స్వతహాగా వెళ్ళను, ఇంకెవరో సూర్యాలో పనిచేస్తుంది, అప్పుడు నా దగ్గర స్టింగర్గా చేసేవారు రమణ.
కమిటీని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ కమిటీ యొక్క భవిష్యత్ గురించి ఎలా సైక్యతగా మెదులుకోవాలి, ఈ జిల్లా కమిటీ స్టేట్ కమిటీకి ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి, స్టేట్ కమిటీ జాతీయ కమిటీని ఎలా కోఆర్డినేట్ చేసుకుంటుంది, ఒకదానికొకటానికి ఎలాంటి సంబంధాలు మెయింటైన్ చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించవలసిన సందర్భం ఉందో అది జీవన్ కుమార్ సార్ సీనియర్గా, తను ఒక ఇంగ్లీషు లెక్చరర్గా అదే అనొచ్చా సార్, అది ఒక ఇంగ్లీషు పండిట్గా సారు కొన్ని విషయాలు మనకు చెప్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ను సార్తో ఎండప్ చేపించుకుందాం అనేది మా అభిప్రాయం.
M G M G M G R M G R M G R M G R M G R సహాయ కార్యదర్శి జనరల్ సెక్రటరీ. అదే అన్నయ్య, జనరల్ సెక్రటరీ joint secretary, joint secretary
సార్ ఒక రెండు నిమిషాలు వచ్చి మాట్లాడి దీన్ని క్లోజ్ చేయొచ్చు.
joint సెక్రటరీయే కదా.
Please listen.
Rajarao గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యదర్శిగా కిషోర్ గారు, అలాగే సహాయ కార్యదర్శిగా ఎంజీఆర్ గారు, కోశాధికారిగా నాగరాజు.
నువ్వు నా రాజేష్ది నాగరాజు నాగరాజు అంటున్నావు.
ఎవరు నాగరాజు? ఎవరు?
చెయ్యదు.
ఆయన
పేరు మారుస్తున్నారు.
చంద్ర చందు జయచంద్.
కోశాధికారిగా నాగరాజు.
ఓకే.
ఆర్గనైజింగ్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ గా పివివి చందు,
ఎవరు ఆపుకోవడం లేదా?
అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజేష్, కోశాధికారిగా నాగరాజు.
రాజేష్ గారు.
నెక్స్ట్ మిగిలిన వాళ్ళంతా ఈసీ మెంబర్స్గా తీర్మానం జరిగింది. వీళ్ళంతా మూడు నెలల పాటు తాత్కాలిక హట్కట్ హల అడ్హక్ కమిటీగా
Ad hoc ad hoc.
అనర్హత కమిటీ.
తాత్కాలిక కమిటీగా బాధ్యతలు నిర్వహిస్తారు. వీరి యొక్క చూపించే ఇంట్రెస్ట్ని బట్టి వీరికి ప్రమోట్ చేస్తూ వివిధ స్థానాల్లో కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది.
వారి విధి విధానాలను ఆధారంగా చేసుకొని శాశ్వత కమిటీగా తీర్మానం చేద్దాం.
శాశ్వత
మళ్ళీ మనందరం కలిసి.
కలిసి.
కమిటీ మెంబర్స్ రండి.